రాష్ట్రంలో ఉన్నత విద్య ఏ రకంగా తయారైందంటే అటు విద్యార్థులకు, ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలకు అగమ్యగోచరంగా తయారైంది. ఎందుకంటే ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలకు గత రెండు సంవత్సరాలుగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఉన్నత విద్యకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఈ కూటమి ప్రభుత్వం చెల్లించలేదు. అటు విద్యార్థులు కోర్సులు పూర్తి అయినా కానీ ప్రైవేటు కళాశాలల యాజమాన్యాల నుండి సర్టిఫికేట్లు రాకుండా విద్యార్థులు ఇబ్బంది పడుతుంటే, అటు ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు ప్రభుత్వాల నుండి ఫీజు రీయింబర్స్మెంట్ అందక అటు కళాశాలలను ఎలా నిర్వహించాలో తెలియక ఆర్థిక ఇబ్బందులలో ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు దిక్కుతోచని స్థితిలో కళాశాలలను అప్పుల కూబిలో నుండి బయట ఎలా పడాలి దేవుడా అని ఆలోచించే పరిస్థితి. ఈరోజు కొన్ని ప్రైవేటు కళాశాలలైతే మూసివేస్తామా అనే పరిస్థితికి కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చేసింది. ఈరోజు ఉన్నత విద్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఏడాది పాలనగా ఈ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అందక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి మరియు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి డిగ్రీ ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు, అటు ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థులకు మొత్తం నాలుగు వేల రెండు వందల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు మరియు హాస్టల్ ఫీజు కింద రెండు వేల రెండు వందల కోట్లు, మొత్తం ఆరు వేల నాలుగు వందల వందల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం గత ఏడాది పాలనగా ఫీజు రీయింబర్స్మెంట్ను ఉన్నత విద్య చదువుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ అటు ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలకు కానీ వేయకుండా ఉన్నత విద్యను, విద్యార్థులను, ప్రైవేటు కళాశాలలను దిక్కుతోచని స్థితిలో పడేసి వేడుక చూస్తూ ఉంది. ఈరోజు ఉన్నత విద్య చదువుకుంటున్న విద్యార్థుల భవిష్యత్తును ప్రశ్నార్థకంగా ఈ కూటమి ప్రభుత్వం తయారు చేసింది. ఈరోజు ప్రైవేటు కళాశాలల యాజమాన్యాల నిర్వహణకు ఆర్థిక ఇబ్బందులలో వాళ్ళు కష్టాలు పడుతూ ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు అప్పులు పాలై ప్రభుత్వం నుండి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అందక దిక్కుతోచని స్థితిలో ఎవరికి చెప్పుకోవాలరా దేవుడా అని వాళ్ళు ఏడుస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం మాత్రం మాకేమీ తెలియదులే అన్నట్లు ముందుకెళ్తా ఉంది తప్పనిచ్చి ఉన్నత విద్యలు అటు విద్యార్థులను కానీ ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలను కానీ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వాళ్ళకి చెల్లించి వాళ్ళని గట్టెక్కిస్తాము, వాళ్ళ బాధలు తీరుస్తాము అనేది ఈ కూటమి ప్రభుత్వం అనుకోలేదు. నిజంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు నేను నాకు నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది అని అంటాడే కానీ ఆయన విద్యా వైద్య రంగాలపై ఏ రోజు దృష్టి పెట్టలేదు.
విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు పగ్గాలు చేపట్టి ఈరోజు విద్యా రంగాన్ని, ఉన్నత విద్యను పూర్తిగా సర్వనాశనం చేసే ప్రయత్నం చేసేశాడు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అందక విద్యార్థులు ఏడుస్తుంటే, అటు ప్రైవేట్ కా గవర్నమెంట్ మెడికల్ కళాశాలలను కూడా ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ విధానంలో నడుపుతాము అని గత రెండు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క ఎంబీబీఎస్ సీటు కూడా ఇక్కడ రాక విద్యార్థులందరూ కూడా ఏడుస్తున్నారు. ఎంబీబీఎస్లో సీట్లు పొందాలంటే మెడికల్ కళాశాలలు లేవు, సంవత్సరంలో సీట్లు పెరగటం లేదు అంటూ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాధపడే పరిస్థితి. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు అన్ని నిర్ణయాలలోనూ ఈరోజు విద్యార్థులను ఇబ్బందుల్లోకి గురి చేస్తున్నారు. అటు ఉపాధ్యాయులను కూడా ఈయన గందరగోళ పరిస్థితికి తీసుకెళ్తున్నారు. ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన పిఆర్సీ కమిషన్ కానీ, లేకపోతే వాళ్ళకి వన్ వన్ సెవెన్ జీవో గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన జీవో రద్దు చేస్తాము అని చెప్పి ఇప్పుడు ఇరవై ఒకటో జీవోని తీసుకొచ్చి వాళ్ళని ఒకటి రెండు తరగతులను కూడా హై స్కూల్లో కలిపేస్తాము అంటూ వీళ్ళు నిర్ణయాలు తీసుకోవటం, అటు ఉపాధ్యాయులు ఏడుస్తున్నారు, ఇటు విద్యార్థులు ఏడుస్తున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రాక ఉన్నత విద్య చదువుకుంటున్న విద్యార్థులు, ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు అన్ని రకంగానూ బాధపడుతున్నారు. ఒక విద్యాశాఖ, ఉన్నత విద్య మరియు విద్యార్థులు, ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం వల్ల ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి ప్రభుత్వాలు ప్రజలకు అవసరమా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.